Hello friends, welcome back to our channel. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో అద్భుతమైనది, ముఖ్యమైనది. స్త్రీ పురుషులు ఇద్దరూ వేర్వేరు జీవితాలకు స్వస్తి చెప్పి కలిసి జీవితం ప్రారంభించే మధురమైన ఘట్టం పెళ్లి. ఎన్నో ఊహలు, మరెన్నో సంతోషాలతో వైవాహిక జీవితాన్ని కలలుగంటారు. కానీ ఓ మహిళకు మాత్రం పెళ్లి ఓ పీడకలగా మారింది. ఆ ఒక్క విషయంలో భర్తకు ముందుగానే నచ్చజెప్పి పెళ్లి చేసుకున్నప్పటికీ తన మాటను గౌరవించలేదు భర్త. అంతే, ఇరవై నాలుగు గంటల తర్వాత ఆమె ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకుంది. తన ఇష్టానికి విరుద్ధంగా ప్రవర్తించాడని నవవధువు అవమానంగా భావించింది. ప్రజెంట్ జనరేషన్లో పెళ్లి, ఎంగేజ్మెంట్ వేడుకల్లో సర్వసాధారణమైన విషయం వేడుకలో కేక్ కట్ చేయడం. దాన్ని వధూవరులు ఒకరినొకరు తినిపించుకోవడం కామన్. అయితే ఇదంతా నాకు ఇష్టం ఉందని పెళ్లికి ముందే చెప్పింది ఓ యువతి. దానికి అంగీకరించిన పెళ్లి కొడుకు పెళ్లి పీటలెక్కిన వెంటనే మర్చిపోయి కేక్ ఆమె నోట్లో బలవంతంగా పెట్టాడు. పెళ్లి సమయంలో కేక్ తినిపించవద్దని చెప్పినప్పటికీ నోట్లో పెట్టడంతో ఇబ్బందిగా ఫీల్ అయింది పెళ్లి కుమార్తె. తన మాటకు గౌరవం ఇవ్వలేదని ఫీల్ అయిపోయి వెంటనే కఠిన నిర్ణయం తీసుకుంది. పెళ్ళైన మరుసటి రోజే కొత్తగా పెళ్లి చేసుకున్న భర్తకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. అయితే పెళ్ళైన మరుసటి రోజే డైవర్స్ తీసుకోవడం అంత సులువైన విషయం కాదని ఆమె తెలిసినప్పటికీ నిర్ణయాన్ని మార్చుకోలేదు. బంధుమిత్రుల సమక్షంలో గ్రాండ్గా జరిగిన పెళ్లి మరుసటి రోజే పెటాకులవడంతో వార్త వైరల్ అయింది. దీనిపై ఇంగ్లీష్ వార్తాపత్రిక the mirror సదరు నూతన పెళ్లి కూతుర్ని ఇంటర్వ్యూ చేస్తే అసలు విషయాన్ని చెప్పింది. పెళ్లి చేసుకునే వ్యక్తి తన బాయ్ ఫ్రెండ్ అని రెండు వేల ఇరవైలో పెళ్లి ప్రపోజ్ చేశాడండి. అయితే అప్పుడు తనకు పెళ్లి చేసుకోవాలని ఇష్టం లేకపోయినప్పటికీ వద్దు అని తిరస్కరించలేదని చెప్పింది. గతేడాది క్రిస్మస్ రోజున వివాహం చేసుకున్నట్టుగా తెలిపింది. జనవరి నాటికి విడాకులు తీసుకుంటామని చెప్పింది నూతన పెళ్లి కూతురు. కేక్ ముఖానికి పూయడం, తినిపించడం తనకు ఇష్టముండదని పెళ్లికి ముందే చెప్పానని, తన షరతులకు అంగీకరించానని తెలిపింది. అయితే రిసెప్షన్ సమయంలో నా ముఖానికి కేక్ పెట్టకూడదనేది నా అభ్యర్థన. కానీ నా అభిప్రాయాన్ని గౌరవించకుండా నా ముఖానికి కేక్ వేసి అందరి ముందు ఇబ్బంది పెట్టాడని, అందుకే డైవర్స్ అప్లై చేసినట్లుగా తెలిపింది. ఇందులో ప్రత్యేకం ఏమీ లేదు, కేక్ అంటే తనకు ఎలర్జీ వస్తోందని ఆ మహిళ తెలిపింది. ఇదే విషయం తన భర్తకు కూడా తెలుసంటోంది. అయినప్పటికీ అతను వధువు కోరికలను పట్టించుకోలేదు. ఆమె పరిస్థితిని పట్టించుకోకుండా ప్రవర్తించడం తనకు కోపం తెప్పించిందని ఆ మహిళ తెలిపింది. పెళ్లిలో ఈ ఘటన జరిగిన మరుసటి క్షణమే తన ఇష్టాన్ని గౌరవించని భర్తతో కాపురం చేయకూడదని నిర్ణయించుకున్నానని, అందుకే డైవర్స్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిపింది. తన నిర్ణయం పట్ల నా కుటుంబ సభ్యులు అసంతృప్తితో ఉన్నారని, మరోసారి ఆలోచించుకోమని సలహా ఇచ్చారని వాపోయింది కొత్త పెళ్లి కూతురు. తన భర్తకు మరో అవకాశం ఇవ్వాలని సూచించారంది. కానీ తాను మాత్రం డైవర్స్ తీసుకునే ఆలోచనకు గట్టిగా ఫిక్స్ అయినట్టుగా తెలిపింది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.